జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము దేవుడు హృదయాంతరంగంలో ఎరుగునువాడు. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి, బైబిల్ చదవండి, అనేకుల కొరకు ప్రార్థించండి. ముఖ్యంగా ఇప్పుడు ఒంటిబడి బళ్ళు జరుగుతున్నాయి. వారి పిల్లలు అల్లరిగా తిరగకుండా తల్లిదండ్రుల మాటలకు లోబడుతూ దేవునందు భయభక్తులు కలిగి ఉండాలని ప్రతి ఒక్క బిడ్డల కొరకు ప్రార్థించండి. వాళ్ళ సెలవులు వచ్చినప్పుడు కూడా అలాగే ఉండాలని ప్రార్థన చేయండి. ఇప్పుడు ఎగ్జామ్స్ నడుస్తున్న టెన్త్ క్లాస్ ప్రతి ఒక్కరి బిడ్డల కొరకు ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యోహాను సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగో చూపును బట్టి తీర్పు తీర్చక న్యాయమైన తీర్పు తీర్చుము, న్యాయమైన తీర్పు తీర్చుము. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, ఎనుచూపును బట్టి నువ్వు తీర్పు తీర్చుకు, న్యాయమైన తీర్పు తీర్చు అని ఇక్కడ చెప్తున్నారండి. మనం చాలా సంగతులు వింటాం, అవి ఎంతవరకు నిజమో అబద్ధమో మనకు తెలీదు. కానీ ఆ మాటలు వినేసి ఎదటి వరకు తీర్పు తీర్చేయాలని సిద్ధపడిపోతాం. కాదు కాదు, అలా ఉండకూడదు. తర్వాత ఒక వ్యక్తిని చాలాసార్లు మనం గమనిస్తూ ఉంటాం, అతడు మనల్ని ఇష్టపడుతున్నాడా లేదా, లేదా ఆమె మనల్ని ఇష్టపడుతుందా లేదా అని మనం ఆలోచిస్తూ ఉంటాం, ఇలాంటి గడుపుతూ ఉంటాం. వ్యర్థవారు వాళ్ళు ఆలోచనలు ఎలా ఉన్నాయో మనకు తెలీదు. నీకు నీవే అనేసుకోకూడదు. అలాగా అలాగా నువ్వు నడుస్తూ వెళ్తున్నప్పుడు నా వెనకాల ఏం తిట్టుకుంటున్నారో, నా వెనకాల ఏమనుకుంటున్నారో ఎందుకు నువ్వు అనేసుకోవాలి? దేవా నీకు స్తోత్రం, నన్ను ఈ పక్కన నడిపించు, నీకు స్తోత్రం, వారు ఏం మాట్లాడుకున్నా నీకే స్తోత్రం అని ఎందుకు అనలేకపోతున్నావు? దేవుడి పిల్లలు ఎప్పటికప్పుడు స్తోత్రాలు చెప్పుకుంటూ చెల్లించుకుంటూ జీవితాన్ని గడపాలంటే అండి, అంతే తప్ప ముసలమ్మ ముచ్చట్లు కాదు. మనం ఎదటివారు వారు ఏ తప్పు చేస్తున్నారో అది ఎంతవరకు కరెక్టో నీకు తెలీదు. నీకు తెలిసింది కొంత, దాన్ని గోరంతగా చేయకూడదు.
మనం చాలామంది చాలామంది స్త్రీల్లోనే కాదు పురుషుల్లో కూడా ఉంటారు ఇలాగా. అంటే మీరు అనొచ్చు, అన్ని చాలా చోట్ల స్త్రీలు అంటారు, మీరేంటండి బ్రదర్స్ మీద పడ్డారని. ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి. జరిగేది కొంత గోరంత జరిగితే దాన్ని కొండంతగా చేసేవారుగా చూస్తున్నాను ఇప్పుడు నేను. పరిస్థితులను బట్టి మనం ఏదైనా సరే ఎదుటివారు చిన్న తప్పు చేశారా, అసలు అది ఎందుకు వచ్చింది ఆ బై మిస్టేక్స్, వారిలో ఆ బై మిస్టేక్ లేకపోతే పర్ఫెక్ట్గా ఉన్నట్టు కదా అని ఇలా కోణంలో ఆలోచించాలి తప్ప, ఆమె ఎంత మంచిదో కానీ ఆమెలో ఈ లోపం ఉంది తెలుసా అని ఆ లోపం కోసం నిన్నెవరు చెప్పమన్నారు? లోపాలు సరిచేసేవాడు యేసే కదా. ఒకసారి ఎప్పుడైనా నీవు అద్దం ముందుండి నీకు నీవు పరీక్షించుకున్నావా? నువ్వు దేవుడికి ఎంత ఇష్టడిగా ఉంటున్నావో, ఎంత మరి అయిష్టంగా ఉంటున్నావో ఎప్పటికప్పుడు పరీక్షించుకుంటున్నావా? నువ్వు ఇలా పరీక్షించుకుంటూ ఉంటే ధన్యుడివి ధన్యురాలివే. హల్లెలూయా. లేదు పరీక్షించుకోకుండా కప్పుకొని తిరుగుతూ ఎదటి వారిని భూతద్దాలు ఎత్తి నెతుక్కుంటూ ఉంటే కనుక నువ్వు కనుచూపును పెట్టి తీర్పు తీర్చొద్దని ఇక్కడ నొక్కి చెప్తున్నారండి. హల్లెలూయా. న్యాయబద్ధమైన తీర్పు తీర్చమంటున్నారు ఇక్కడ. మనం పై రూపమే చూస్తాం, కానీ దేవుడు హృదయాంతరంగమును ఎరుగునవాడు. హల్లెలూయా. దావీదు విషయంలో చూస్తే అందరూ పై రూపమే చూశాడు, ఎందుకు పనికిని వా పనికిరానివాడు. కానీ దేవుడు హృదయాన్ని చూశాడు కాబట్టి దావీదుని చిన్న వయసులోనే అభిషేకించుకున్నాడు ఆయన పని కొరకు. యోసేపు చిన్నవాడే, కానీ తల్లి లేని బిడ్డ, తల్లి లేని బిడ్డ అయినా ప్రేమించిన ఆవిడకి పుట్టిన బిడ్డని చాలా ప్రత్యేకించి యాకోబు పెంచుతూ ఉంటాడు, ప్రత్యేకంగా చూస్తాడు. అలా చూడడం వల్ల అన్నదమ్ములు పది పది మంది ఉన్న అన్నదమ్ములు అసూయ పుట్టేసింది. మన పదకొండవోడు ఇలా చేస్తున్నాడు, మన పదివే పది మంది ఉన్నా సరే మనకంటే ఎక్కువగా చూస్తున్నాడు, అసూయ పెంచేసుకుని అతన్ని గాయపరచాలని చూశారు, కించపరచాలని చూశారు. కానీ ఒకానొక దినం వస్తుంది, ఇతని చేతి కింద మేము తింటాం అన్న ఆలోచన వారికి తెలీదు, కానీ దేవుడికి తెలుసు. ఆ హృదయం దేవుడికి తెలుసు, భవిష్యత్తు కాలం దేవుడికి తెలుసు. కాబట్టి యోసేపుని ఆ బాటలో నడిపించాడు దేవుడు. హల్లెలూయా. యోసేపు కూడా అయ్యో నా అన్నలు నా తల్లిదండ్రులు అందరినీ కోల్పోయాను, నా బలంగా అంతా కోల్పోయానని అక్కడే చెట్ల పడిపోలేదు. యేసయ్య వైపు చూస్తూ ప్రయాణం సాగించాడండి. తిన్ననమైన మార్గంలో నడిచాడండి. దేవుడు ఎటు నడిస్తే అటు నడిచాడు, ఎటు ఆగమంటే అక్కడ ఆగాడు. తను నిలిచిన స్థలం దీవించబడిందండి. అలా ఉండాలండి మన ప్రయాణం.
స్త్రీ అయినా పురుషుడైనా మన ప్రయాణం ఎలా ఉండాలంటే అలా ఉండాలి. మన జీవితంలో ఎవరు ఉంచాలి, ఎవరిని ఉంచకూడదో దేవుడికి తెలుసు. అంతే తప్ప ఎవరి వైపు మనం తీర్పు తీర్చకూడదు. తీర్పు తీర్చే ముందు ఒక్కసారికి నీకు నీవే ఆలోచించుకో, నీవు ఎందులో పడిపోతున్నావో, నువ్వు ఎక్కడున్నావో ఒక్కసారి నీకు నీవే. ఒకరు చాలామంది ప్రసంగాలు చేసినప్పుడు పలానా సేవకుడి కోసం తెగ తెచ్చుకుంటున్నారు పేరు అంటారు. అసలు ఆ సేవకుడి కోసం ఆ పేరు తెచ్చేటప్పుడు ఆ సేవకుడు ఎంత భారం కలిగి పరిచర్య చేస్తారో ఎప్పుడైనా తొంగు చూసారా? తొంగు చూస్తుంటే మీరు అలాంటి పరిచర్య చేస్తుంటే ఆ సేవకుడి కోసం చెప్తూ ఉంటారు. ఎందుకంటే దేవుడు నీతిమంతులు జ్ఞాపం చేసుకోమని లేఖనాలు సెలవిస్తున్నాయి. నీతిమంతుడిగా మనం జీవించాలి. అలా లెక్క చూసుకుంటే పౌలు గారి కోసం మనం చెప్పుకుంటూనే ఉన్నామే, పేతురు కోసం చెప్పుకుంటూనే ఉన్నామే, భక్తుల్లో ప బైబిల్లో ఉన్న భక్తులు అందరి కోసం చెప్పుకుంటున్నామే. మరి ఆ జాతిలో చేరిన భక్తుల కోసం చెప్పుకుంటే ఏలెత్తి చూపిస్తాం మనం? అసలు అలా బ్రతికి చూపించామా? వాళ్ళు చేసినంత ఆవగించేంత పరిచర్య కూడా చెయ్యం, కానీ వాళ్ళు ఏలెత్తి చూపించే కేటగిరీలోకి చేరిపోతాం మనం. అసలు మనలో తప్పులు ఎన్ని ఉన్నాయి? ఇలా చూపించిన వాళ్ళు సీక్రెట్గా కులాలు పెంచుకుంటారు, సీక్రెట్గా కోపాలు పెంచుకుంటారు, అసూయలు పెంచుకుంటారు, ప్రేమను పాటిస్తానని చెప్తారు కానీ కనపరచలేరు. ఇలాంటి వారు చాలామంది నేను గమనిస్తూనే వస్తున్నానండి. ఒకవేళ ఈ మాటలు వింటుంలో మీలో ఎవరైనా ఉంటే మీకు మీరే స సరి చేసుకుని భారం కలిగి పరిచర్య చేయండి. ఎవరో చిన్న మాట అంటారు, ఎక్కడికైనా పాంప్లెట్ ఇవ్వడం కన్నా చిన్న మెసేజ్ వారికి అందజేసినప్పుడన్నా ఆ మాటను పెట్టుకుని ఓ ఫీల్ అయిపోతావే, నువ్వు బాధపడిపోతావే. మరి నువ్వు నీ దగ్గరకు వచ్చిన మాటలు వారికి తగిలితే వారెంత బాధపడతారో ఆలోచించావా నువ్వు ఎప్పుడైనా? నీవు చేతనైతే వారి కోసం ఉపవాసం ఉండి భారం కలిగి విశ్వాసంతో ప్రార్థించు. దేవుడు గొప్ప కదలిక నడిపిస్తాడండి. ఏంటి స్టెఫను తిరిగి ఎవరిని ఏమనలేదండి. ప్రాణం పోతున్నా సరే ప్రభా వీరేం చేస్తున్నారో తెలియదు, వీరిని కాపాడు ప్రభా అని ప్రార్థించాడండి. అలా ప్రార్థిస్తూ ప్రాణాలు విడిచేసాడండి స్టెఫను. స్టెఫను ప్రార్థనలు పెట్టే పౌలు రక్షించబడ్డాడని నేను విశ్వసిస్తున్నానండి. ఎందుకంటే స్టెఫను శిక్షించింది పౌలే కాబట్టి. ఆ పౌలు శిక్షించి కొంత ప్రయాణం చేస్తుంటే ఆ గుర్రం మీద దేవుడు ప్రత్యక్షమయ్యాడు. నన్ను ఎందుకు హింసిస్తున్నావు సౌలా అని. ఆ స్టెఫను దగ్గర మరి చంపేశాడు, ఈ నా భర్తను చంపేశాడు, నా తండ్రిని చంపేశాడని ఎప్పుడు స్టెఫను కుటుంబం అసూయ చూపించలేదు. కానండి పౌలు గారి జీవితకాలం అంటే ఆయన చేసే పరిచర్య అంతకాలం కూడా తోటిపడి సాయం అందిస్తూ ప్రేమను కనపరిచారు స్టెఫను కుటుంబం.
అంత ప్రేమను కనపరి నేను అనుకుంటాను కొరింథీ పత్రిక రాయడానికి ఈ స్టెఫను కుటుంబం చూపించిన ప్రేమే ఆధారమేమో అనుకుంటానండి. ఎందుకంటే వారు గాయపడ్డారు, అయినా సరే ఆ గాయపడను పక్క తోసేసి ప్రేమను కనపరిచారండి పౌలుకి. ప్రేమ పౌలుకి ఉపచారం చేసుకున్నారు, పౌలుకి ఆహారం పెట్టారు, ఒక ఇంటిని చేర్చుకున్నారు, తోటిపో సహాయం చేశారు. పరిచర్య అంతట్లో కూడా స్టెఫన్ కుటుంబం కూడా తోటిపాటు పరిచర్య చేస్తారు వచ్చిందండి. ప్ర మరి స్టెఫన్ గారికి ఎవరు సారీ పౌలుకి అంత గొప్ప ప్రేమను కనపరిచారు. ఆ ప్రేమ అందుకే అన్నిటికంటే ప్రేమే శ్రేష్టమైందని కూడా పౌలు గారు చెప్తారు. ఆ ప్రేమను పొందుకున్నాడు, యేసు దగ్గర ప్రేమను పొందుకున్నాడు, స్టెఫన్ కుటుంబం నుంచి ఆ ప్రేమను పొందుకున్నాడు, ఆ ప్రేమను కనపరి చూశాడు తను. కానీ మనం కూడా ఆ పత్రికలు చదివేస్తాం, ప్రేమను కనపరచాలండి. మనం మన గాయమే పరచచ్చు, కానీ మన ప్రేమను పాటించేవారుగా కాదు, ప్రేమను కనపరిచేవారుగా ఉండాలండి. వాక్యం చెప్పేవారుగా కాదు, వాక్యాన్ని పాటించేవారుగా ఉండాలండి. మన వాక్యమును వినేవారుగా కాదు, దాని ప్రకారంగా నడిచేవారుగా ఉండాలండి. హల్లెలూయా. ఒకటి మర్చిపోద్దు నా ప్రియ సహోదర సహోదరాల, దేవుడు హృదయాన్ని చూసినట్టుగా మనం చూడలేం. మనం పై పైనే చూడగలం. నువ్వు పై పైనే నీకు కనబడింది కొంత, కనబడింది కొంత, వినబడింది కొంత, వినబడలేనిది కొంత అని పెట్టి తీర్పు తీసుకొచ్చుమా. నీకంటే భిన్నముగా ప్రవర్తించేవారు లేదా వేరొక వ్యక్తిని నీవు వారిని పరిశీలించడానికి నువ్వు సమయం తీసుకోవచ్చు. కానీ వారి కొంచెం వాక్యానికి భిన్నంగా ఉన్నారని లేదా వ్యతిరేకంగా ఉంటున్నారని వారిని నువ్వు తగ్గించవచ్చు. తగ్గించుకో, వారితో ప్రేమగా నువ్వు ప పరిచయం పెంచుకో, ప్రేమను ప్రకటించు. ఇలా ఉండడం కరెక్ట్ కాదు కదా, ఇది కరెక్ట్ కదా, లేఖనాలు ఇలా సెలవిస్తున్నాయి కదా అని నువ్వు ప్రేమగా చెప్పు. వాళ్ళ విషయంలో వాళ్ళ సీక్రెట్లు, వాళ్ళ ఫ్యామిలీ విషయాలు నువ్వు సోషల్ మీడియాలో ఇచ్చి బండకిచ్చి బాధితే వాళ్ళు ఏమైపోతారు? కఠినమైపోతారు. గాయపడిన వారిని ప్రేమగా ఆదరించడం నేర్చుకోండి. చూడండి, సమరయ స్త్రీకి ప్రేమ కరువైపోయింది కాబట్టి ఆమె ఐదుగురు భర్తల దగ్గర ప్రేమను పొందుకుంటుందని పరీక్షించుకుని చేస్తుంది. కానీ ఆ ప్రేమ పొందుకోలేదు. పొందుకోకపోయినప్పటికీ గాయంలో ఉన్నప్పుడు ఏసై మాటలు ఎప్పుడైతే విన్నదో ఆ ప్రేమను కనపరుచుకుంది ఆవిడ, ఆ ప్రేమను పొందుకుంది. కాబట్టి ఆ ప్రేమని ఊర్లో సాటి చెప్పడానికి ఆవిడ సాక్షిగా జీవించిందండి. హల్లెలూయా. అంతే తప్ప ఒకప్పుడు ఆవిడ ఏలెత్తి చూపించినవారు కూడా ఆవిడ మాటని చెప్పని ప్రభు వద్దకి అనేక వారు ఇది ఎంతవరకు కరెక్టు రుచి చూసి తెలుసుకుందామని అందరూ ప్రయాణం వచ్చారు తప్ప ఎవరు ఆవిడ్ని ఏలెత్తి చూపించలేదు. కానీ ఈ రోజుల్లో నువ్వైనా నేనైనా అలాంటి స్త్రీ కనబడితే ఏలెత్తి చూపిస్తాం. కానీ ఆమెను ఏలెత్తి చూపించే ముందు నీవెక్కడ తప్పులో ఉన్నావో ఒకసారి నీకు నీవే పరీక్షించుకో. దేవుడి లేఖనాలు సెలవిస్తున్నాయి, వ్యభిచార స్త్రీనైనా నేను క్షమిస్తాను తప్ప ఈ వేషధారణ క్షమించనని. ఒక్కవేళ నువ్వు వేషధారణ చేసుకుంటూ ఎదట వాళ్ళకి తీర్పు తీరుస్తూ ఉన్నావేమో, జాగ్రత్త. ఆ తీర్పు దినమును నీవేమైపోతావు అన్నది ఆలోచించు. ఏ సంబంధాలు ఎప్పుడు ఎలా సమకూరుస్తాడో, ఏ బంధాలు ఎప్పుడు ఎలా బాగు చేసి స్థిరపరుస్తాడో నీకు తెలీదు, కానీ ప్రభువుకు తెలుసు. కానీ దేవుడు చెప్తున్నాడు కదా, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకి మీరు చేసితురు కనుక నాకు చేసితురని నిత్యముగా నేను మీతో చెప్తున్నానని దేవుడు చెప్తున్నారండి. ఈ మాట మనకి లూకాసువార్తలో దొరుకుతుంది, మత్తయిలో దొరుకుతుంది. ఏంటి ఏమనంటే, మీరు ఎప్పుడైతే అల్పులైన వారికి మీరు ఉపచారం చేసి పరిచర్య చేస్తే మీరు నాకు చేసినట్టే, నాకు చేసినట్టే అని చెప్తున్నారు. అలాంటి వారిని చూసి నువ్వు ఏలెత్తి చూపిస్తున్నావంటే దేవుడిని ఏలెత్తి చూపిస్తున్నట్టే. బీదలు కనికరించిన వారిని దేవుడికి చేసినట్టు అని కూడా లేఖనాలే సెలవిస్తున్నారు. మరొక మాట చివరిగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ప్రజలకి మనం తీర్పు తీర్చే పరిస్థితిలో ఉంటే దేవుడికి తీర్పు తీరుస్తున్నామని మర్చిపోకు సుమా. నీవు సో తెలియక అలాంటి ఉచ్చులో పడకు. నువ్వు బ నీవు నీ చేతనైనట్టుగా వారికి దగ్గరవి వారు కలుగున్న ఉచ్చులోంచి బయటికి తీసుకురా, అంతే తప్ప నీవు నీవే ఒక చీకట్లో ఉండి చీకట్లో ఉన్నవాడిని ఎలుగులోకి రమ్మంటే రాడు. నువ్వు ఎలుగులోకి వెళ్ళి చీకట్లో ఉన్నవాడి దగ్గరికి కూడా వెళ్ళి అతన్ని నెమ్మదిగా ఎలుగులోకి నువ్వు తీసుకురా. నీ దేవుడు ప్రేమ నువ్వు పొందుకున్నావు కాబట్టి ఆ ప్రేమను వారికి కనపరచు. అప్పుడు దేవుడు నీకు కొత్త పరిచరిస్తూ కొత్త సంబంధాలు, కొత్త బంధత్వాలతో దేవుడు నిన్ను దీవిస్తాడు. కాబట్టి ఈ రోజు నుంచైనా ఎవరికైనా నువ్వు తీర్పు తీర్చావేమో, లేదంటే ఎవరి పరిస్థితులను బట్టి వారు ఇదే అంచనా వేసావేమో, జాగ్రత్త, పరిశీలించుకో. నీకు నీవే సరి చేసుకొని ప్రభు కొరకు సిద్ధపడు, కొత్త బంధాల కొరకు ఎదురు చూడు, కొత్త పరిచర్య కొరకు కనిపెట్టి ప్రార్థించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.